హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. ఈరోజు ఖమ్మం టు ఇల్లెందు హైవే అంటే రఘునాథపాలెం రైతు వేదిక నుంచి ఫణితాపురం వరకు కూడా రోడ్డు గురించి విస్తీర్ణం జరుగుతుంది. దాని గురించి మీకు అప్డేట్ ఇస్తున్నాను. ఇక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. లాస్ట్ 5 ఇయర్స్ కానివ్వండి, 3 ఇయర్స్, 2 ఇయర్స్ కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం చేద్దాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు అనుకుంటారు, అబ్బా ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుండేది, ఖమ్మం టు ఇల్లందు హైవేలో చాలా తప్పు చేసాము, పొరపాటు చేసాము అని అనుకుంటున్నారు. అది 100% కరెక్ట్. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా రోడ్డు ఎంత ఫాస్ట్గా కంప్లీట్ అవుతుందో. ఆల్రెడీ వాళ్ళు ఆలోచించి, అంటే ఒక 5 సంవత్సరాల ముందే వాళ్ళు ఆలోచించి ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి మంచి లాభం రాబోతుంది. ఇప్పుడు ఇంకా మీరు అవకాశం ఉంది, ఇంకా ఇన్వెస్ట్మెంట్ పెడదామా ఆలోచించమాకండి, అర్జెంటుగా పెట్టండి. మీ దగ్గర 6 లక్షలు ఉన్నాయా, 10 లక్షలు ఉన్నాయా, ఒక 8 లక్షలు ఉన్నాయా, ఒక 20 లక్షలు ఉన్నాయా, ఎంత ఉంటే అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. ఎందుకంటే ఈ రోడ్డు హైవే మీరు వర్క్ చూస్తున్నారు కదండి, ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు రఘునాథపాలెం నుంచి ఫణితాపురం వరకు కొనాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే గజం 15,000 నుంచి 20,000, 30,000 పెరిగే ఛాన్స్ ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే తక్కువ ధరలో మనకు అందుబాటులో ఉన్నాయి. మీకు తక్కువ ధరలో కావాలంటే గజం 5,500 నుంచి 6,000, 7,500 కమర్షియల్ కావాలంటే, అదేవిధంగా మీకు ఇంకా ఖమ్మం టు ఇల్లందు హైవేలో కమర్షియల్ కావాలంటే 18,000 వరకు కూడా నడుస్తుందండి. DTCP plots ఉన్నాయి, ఓకే, LRS plots ఉన్నాయి, GP plots కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఫోన్ చేయండి. ఎందుకంటే రేట్లు పెరిగిన తర్వాత మనకి అప్పుడు మీరు కొనాలన్నా కూడా కొనటం కష్టం అవుతుంది. ఎందుకంటే మెడికల్ కాలేజీ కానివ్వండి, గురుకుల పాఠశాల కానివ్వండి, ఈ రఘునాథపాలెం సరౌండింగ్లో దాదాపు మీకు ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఇకపోతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి 30 ఎకరాల్లో రాబోతుంది. ఇకపోతే చాలా చాలా డెవలప్మెంట్స్, ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్స్ మొత్తం కూడా రఘునాథపాలెం సరౌండింగ్లో ఉన్నాయి కాబట్టి సో డెవలప్మెంట్స్ కూడా చాలా రాబోతున్నాయండి. ఈ హైవేలో ప్లాన్ చేయండి, ఇంక లేట్ చేయమాకండి. పైన చూస్తున్న నెంబర్కి, కనబడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి, నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఏ బడ్జెట్లో కావాలో నాకు ఫోన్ చేసి చెప్పినట్లయితే మీ బడ్జెట్ తగ్గట్లోనే స్పాట్ రిజిస్ట్రేషన్ అయ్యే ప్లాట్స్, అప్రూవల్ ఉన్న ప్లాట్స్, రిజిస్ట్రేషన్ అయ్యే ప్లాట్స్ మీకు ఇప్పించడం జరుగుతుందండి. నా నెంబర్ చూస్తున్నారు కదా, సో ప్లాన్ చేయండి. ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఈ హైవే ఫేసింగ్లో కూడా ప్లాట్స్ ఉన్నాయి. Okay, thank you so much.